యెహోవా ఎలాంటి వాడో తెలుసా? ఈ ప్రపంచం అంతా తెలుసుకోవాలండి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నుండి నేను చూపించబోతున్నాను. మీ అందరికీ ఈరోజు ఒక మంచి విషయాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నానండి. అదేమిటంటే, మనకి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కనబడుతున్న పదం యెహోవా. లారీ మీద యెహోవా నా కాపరి అని అప్పుడప్పుడు మనం చదువుతూ ఉంటాం. అలాగే ఎక్కువ శాతం బైబిల్ పట్టుకున్న వారు కానీ, బైబిల్ గురించి చెప్పేవారు కానీ ఎక్కువ శాతం యెహోవా యెహోవా అని మాట్లాడుతూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఇంతకీ యెహోవా ఎవరు అనేది ఈరోజు మనం తెలుసుకోవాలండి. యెహోవా గురించి తెలుసుకోవాలంటే ప్రపంచంలో ఏ గ్రంథము చదివినా మనకు తెలియదండి యెహోవా గురించి. వికీపీడియాలో చదివినా యెహోవా గురించి మనకు తెలియదండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు ఉండదండి. కానీ ఒకే ఒక్క గ్రంథం ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథంలో యెహోవా గురించి చాలా క్లారిటీగా వ్రాయబడిందండి. చాలా క్లారిటీగా రాయబడిందండి. ఈ బైబిల్ గ్రంథంలో యెహోవా గురించి ఏమని రాయబడిందో ఈరోజు మనం పరిశీలన చేద్దామండి. అసలు యెహోవా ఎవరు అనేది మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, యెహోవా ఎవరు అనేది మొట్టమొదటిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనము. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు అని రాయబడ్డదండి. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు అని రాయబడిందండి. అంటే యెహోవా ఎవరు? దేవుడు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. యెహోవా ఎవరు? దేవుడు. యెహోవా ఎవరు? దేవుడు. మరి యెహోవా దేవుడు అని మనం తెలుసుకున్నాము. అలాగే మనం చదువుతున్న ఈ బైబిల్ గ్రంథము కూడా, బైబిల్ గ్రంథం కూడా యెహోవా గ్రంథమేనండి. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారో వచనము. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారో వచనము.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని రాయబడ్డది. అంటే ఈ గ్రంథము కూడా, ఈ బైబిల్ గ్రంథం కూడా ఎవరి గ్రంథం? యెహోవా గ్రంథం. యెహోవా గ్రంథములోనే యెహోవా గురించి చాలా స్పష్టముగా వ్రాయబడిందండి. స్పష్టముగా రాయబడిందండి. యెహోవా ఎవరనేది మొట్టమొదటిగా మనం చూసాం. యెహోవా గ్రంథమే బైబిల్ గ్రంథం అని బైబిల్ గ్రంథంలోనే చూసాం. అలాగే యెహోవా ఎలా ఉంటాడు అనేది మనం చూడాలండి. యెహోవా ఎలా ఉంటాడు అనేది మనం చూడాలండి ఈ సందర్భంగా. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
దేవుడు ఆత్మ గనుక
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను.
ఆయన ఆరాధించేవారు ఆత్మతోను ఆరాధింపవలెను.
దేవుడు ఎలా ఉంటాడని రాయబడిందంటే దేవుడు ఆత్మ అని రాయబడిందండి. అంటే యెహోవా ఎలా ఉంటాడో యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడింది. ఆత్మ. యెహోవా ఎవరు? ఆత్మ. ఆత్మ ఆకారం ఎంత పెద్దదో తెలుసా? ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి మనం చూద్దామండి. ఆత్మ ఆకారం ఎంత పెద్దదంటే మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడో వచనము, నిశ్చయముగా దేవుడు
దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు.
ఈ లోకమందు నివాసం చెయ్యడు.
ఆకాశ మహాకాశములు
ఎందుకంటే చెప్తున్నాడు ఇప్పుడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను దేవా నిన్ను పట్టజాలవు అంటున్నాడండి ఇక్కడ సొలొమోను గారు.
నిన్ను పట్టజాలవు.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చెయ్యడు, ఎందుకంటే ఆకాశం మహా ఆకాశము సహితం పట్టజాలనంత రూపం కలిగిన వాడు యెహోవా. అంత పెద్ద దేవుడైనా ఆకాశ మహాకాశము సహితం పట్టజాలనంత రూపం కలిగిన ఆత్మ యెహోవా, ఆత్మ యెహోవా. అలాగే మరొక సందర్భాన్ని కూడా మనం చూడగలిగినట్లయితే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వచనములు మనం చూడగలిగినట్లయితే, అయితే సొలొమోను ఆయన కొరకు అనగా యెహోవా కొరకు మందిరము కట్టించాడు.
ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను ఆకాశ
అయినను అయినను ఆకాశము నా సింహాసనము,
భూమి నా పాదపీఠము,
భూమి నా పాదపీఠము. ఆకాశం నేను కూర్చునే సింహాసనము, భూమి నా పాదపీఠం, నేను పాదం పెట్టుకునే పీఠం భూమి. చదువమ్మా.
మీరు నా కొరకు
మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు?
ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది?
నా విశ్రాంతి స్థలం ఏది?
ఇవన్నీ నా హస్తకృతములు కావా
ఇవన్నీ నా హస్తకృతములు కావా? హస్తము అనగా చెయ్య, నా చేతులతో చేసినవి కావా అంటున్నాడు
అని ప్రభు అని ప్రభువు చెప్పుచున్నాడు.
అని అని ప్రభువు చెప్పుచున్నాడు.
అని ప్రవక్త పలికిన ప్రకారము
అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు.
సర్వోన్నతుడు హస్తాకృతములలో నివసింపడు.
సర్వోన్నతుడైన దేవుడు హస్తకృతాలయములలో నివసించడు. సర్వోన్నతుడైన దేవుడు హస్తకృతాలయములైన మానవులు చేతులతో చేసిన ఆలయాల్లో దేవుడు నివసించనంటున్నాడు. ఎందుకంటే నువ్వు ఎనిమిది ఎకరాల్లో కట్టిన ఆలయమైన, తొమ్మిది ఎకరాల్లో కట్టిన ఆలయమైన, పది ఎకరాల్లో కట్టిన ఆలయమైన, ఎనిమిది వందల ఎకరాల్లో కట్టిన ఆలయమైన యెహోవాని పట్టవు. ఆకాశములు ఆకాశ మహాకాశములు సహితమే నిన్ను పట్టజాలవని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆకాశ మహాకాశములు సహితం యెహోవాని పట్టవని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అలాంటిది చిన్న చర్చిలో దేవుడు ఉంటాడని అనుకుంటున్నావా? నీ అవివేకమయ్యా. దేవుని ఆకారం, దేవుని ఆకారం చాలా పెద్దది. ఆత్మ అయిన యెహోవా ఆకారం చాలా పెద్దది. మరి ఇంత పెద్ద యెహోవాలో నుండే మనం వచ్చామండి. ఇంత పెద్ద యెహోవాలో నుండే మనం వచ్చామండి మనం వచ్చామండి. ఆకాశ మహాకాశములు సహితం పట్టజాలనంత రూపం కలిగిన యెహోవాలో నుండే మనం వచ్చామండి. చూద్దామండి, ఆది కాండం రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆది కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనము.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
నేలమంటితో నరుని నిర్మించి
ఉమ్, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి,
నేలమంటితో వాని నాసికారంధ్రములలో
చూడండి, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మాణం చేశాడంట. చేసి
వాని రంధ్రములో
వాని నాసికారంధ్రములలో జీవవాయువును, పరమాత్మ అయిన యెహోవాలో నుండి జీవవాయువును ఊదాడండి.
జీవవాయువును ఊదగా
ఆ మట్టి బొమ్మలోనికి ఊదాడండి. ఆ మట్టి నిర్మాణంలోనికి ఊదాడండి. ఊదంగానే చదవమ్మా ఏమైంది?
నరుడు జీవాత్మ
నరుడు జీవాత్మ అయ్యాడని రాయబడ్డది. ఊదగానే నరుడు జీవాత్మ అయ్యను అని రాయబడింది. పరమాత్మ అయిన యెహోవాలో నుండి ఈ భూమి మీదకు, పరమాత్మ అయిన యెహోవాలో నుండి ఆదాముతో పాటుగా ఆ మట్టి నిర్మాణములోనికి మనమందరము వచ్చేసామండి. ఆదాము నుండి ప్రపంచ జనాభా అంతా వచ్చిందండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనము. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం మనం చూడగలిగినట్లయితే,
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కరి నుండే ప్రతి జాతి మనుషులను సృష్టించాడు.
కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి,
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. ప్రతి జాతి మనుషులను, తెల్ల జాతీయుల నల్ల జాతీయుల ఏ జాతీయులనైనా దేవుడు ఒక్కని నుండే, ఆ ఒకే ఒక్కడు ఆదాము, ఆదాము ఆ ఒక్కడు ఆదాము, ఆ ఆదాము నుండే ఈ ప్రపంచ జనాభా అంతా కూడా వచ్చిందండి. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆదాము నుండి వచ్చారండి. పరమాత్మ అయిన యెహోవాలో నుండి వచ్చిన జీవాత్మలం మనమంతా కూడా ఈ భూమి ఈ భూమి మీద కొంతకాలం ఆడ శరీరాల్లో మగ శరీరాల్లో నివసిస్తూ దేవుడు ఇచ్చిన పనిని చేసి మన పనిని ముగించుకుని దేవుడున్న లోకానికి వెళ్ళడానికే వచ్చామండి ఈ భూమి మీదకి. పరమాత్మ అయిన యెహోవా మనకు తండ్రి అండి. పరమాత్ముడైన యెహోవా మన తండ్రి అండి. మనము జీవాత్మలమండి. అందుకే బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, మనం కూడా ఆత్మలం కాబట్టి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము.
కుమారుడైన వారొకరు
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక.
మరియు శరీర సంబంధులైన
ఆ మరియు శరీర సంబంధులైన
తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి.
తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి.
వారి యందు
మరియు శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి.
వారి యందు
వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి.
ఉంటిమి. అట్లయితే
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా.
ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా.
ఆత్మలకు తండ్రి అయిన వానికి, ఆత్మలకు తండ్రి అయిన యెహోవా, మన ఆత్మలకు తండ్రి యెహోవా. ఆయన మనకేమవుతాడంటే తండ్రి అయిన. శరీర సంబంధులైన తండ్రులు మన తల్లిదండ్రులు, మన ఆత్మకు తండ్రి యెహోవా. యెహోవా మన తండ్రి, యెహోవా మన తండ్రి. మనం చచ్చిపోయాక పలానా వ్యక్తి, పలానా రాజేష్ పోయాడు అని అంటారు. అక్కడ ఉన్నదేంటి? శరీరం. కాబట్టి అక్కడ ఉన్నదేంటి? శరీరం. మరి పోయింది ఎవరు? రాజేషు. ఆ పోయింది ఎవరు అంటే ఆత్మ అయిన రాజేషు. ఇది మేము బాగా గమనించాలండి. అలాగే మన తండ్రి అయిన యెహోవా ఎలాంటి వాడు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. మన తండ్రి అయిన యెహోవా ఎలాంటి వాడో మనం తెలుసుకుంటేనే అందరికీ మనం క్లారిటీగా చెప్పగలమండి. ఈ మధ్య యెహోవా గురించి చాలా మంది తప్పుడుగా మాట్లాడుతున్నారండి, చాలా తప్పుడుగా మాట్లాడుతున్నారండి. యెహోవా ఎలాంటి వాడో తెలుసా అసలు నీకు? యెహోవా ఎలాంటి వాడో తెలుసా? ఈ ప్రపంచం అంతా తెలుసుకోవాలండి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నుండి నేను చూపించబోతున్నాను. యెహోవా ఎలాంటి వాడో మనం చూడగలిగినట్లయితే లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం మనం చూడగలిగినట్లయితే ఇక్కడ ఏమని రాయబడిందంటే, మీరు పరిశుద్ధులై ఉండవలెను. ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలని చెబుతున్నాడంటే, నీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. దేవుడు ఎవరో, యెహోవా ఎవరో? పరిశుద్ధుడైన.
అపరిశుద్ధుడు కాదు, పరిశుద్ధుడు. అనీతిమంతుడు కాదాయన, పరిశుద్ధుడైన యెహోవా ఎవరు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన. అలాంటి పరిశుద్ధుడైన దేవుణ్ణే పాపిగా బ్రతుకుతున్న నీవు నిందిస్తున్నావా? చాలా తప్పు, చాలా తప్పు. పరిశుద్ధుడు దేవుడు. అలాగే మరొక సందర్భాన్ని ఈ సందర్భంగా నేను చూపించాలనుకుంటున్నానండి. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయం ఏడవ వచనము.
యెహోవా నీతిమంతుడు,
కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనము చదువమ్మా.
యెహోవా నీతిమంతుడు, నీతిమంతుడు.
యెహోవా నీతిమంతుడు. ఎవరనుకుంటున్నావు యెహోవాని? నీతిమంతుడు.
ఆయన నీతిని ప్రేమించు.
పాపం చేస్తూ బ్రతికే మనిషి కాదు యెహోవా, నీతిమంతుడు.
ఆయన
ఆయన ఎలాంటి వాడో తెలుసా? ఆయన నీతిని ప్రేమించేవాడు. చదువమ్మా.
యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు.
యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసెదరు. యథార్థవంతులే ఆయన ముఖ దర్శనం చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు చేయరు, యథార్థవంతులే చేస్తారు. యెహోవా ఎవరు అనుకుంటున్నావు? నీతిమంతుడు. ఎలాంటి వాడు అనుకుంటున్నావు యెహోవా? నీతిమంతుడు. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనము. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనము. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం చదువమ్మా. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం.
జ్ఞానము గల మనుషులారా,
విజ్ఞానము గల మనుష్యులారా, ఈ ప్రపంచంలో నివసిస్తున్న మనుషులారా, నా మాట మీరు ఆలకించాలి.
నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయం చేయుట
దేవుడు యెహోవా అన్యాయము చేయుట అసంభవం, అసంభవం, అసంభవం.
అసంభవం.
అన్యాయం చేసేవాడు కాదు దేవుడు. మనుషులు నిన్ను అన్యాయం చేయొచ్చు, దేవుడు నిన్ను అన్యాయం చేయలేదు. ఎప్పుడు దేవుడు నీకు న్యాయమే చేశాడయ్యా, న్యాయమే చేశాడు. నువ్వు ఆయన్ని నమ్మినా నమ్మకపోయినా ఈ రోజుకి కూడా నిన్ను పోషిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఏ యాక్సిడెంట్ లోనూ నువ్వు చనిపోకుండా బ్రతికిస్తున్నాడు, కాపాడుతున్నాడు నిన్ను. ఆయన నమ్మపోతే నరకానికి, నరకంలో వేసేస్తాడు అని చెప్పి ఆయన్ని ఏదో తప్పుగా చిత్రీకరించాలని చాలా మంది చూస్తున్నారు. మరి చాలా మంది నమ్మలేదు కదా అప్పటి వరకు కూడా. ఎక్కువ శాతం మంది నమ్మని వాళ్ళు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎక్కువ శాతం మంది. మరి అందరినీ నరకంలో వేసేయాలి కదా ఇప్పటికిప్పుడే, ఎందుకు వేయట్లేదు?
అసలు అది దేనికి సంబంధించిన సందర్భం అనేది కూడా నువ్వు ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. యెహోవాని నమ్మిన వాడు కూడా చివరి వరకు నమ్మకముగా ఉంటేనే పరలోకం. నమ్మేస్తే పరలోకం వచ్చేద్దని కాదు. నమ్మిన నీవు నమ్మకముగా చివరి వరకు ప్రవర్తించాలి. ప్రవర్తించలేదంటే శిక్షకు పాత్రుడు అవుతావు. ఇది వివరణ. దేవుడికి పక్షపాతం లేదు, న్యాయముగా ఉంటాడు దేవుడు, న్యాయంగా ఉంటాడు దేవుడు. ఎప్పటికైనా తన గురించి నువ్వు తెలుసుకుని నమ్మాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎన్నో ఆధారాలు ఈ సృష్టిలో పెట్టాడు. బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఎన్నో పెట్టాడు. బలవంతం లేదు, నువ్వు తెలుసుకుని మారాలని చూస్తున్నాడు. నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. అంతేగాని అది నీ డెసిషన్. నువ్వు నమ్మావా? నమ్మి చివరి వరకు నమ్మకంగా ప్రవర్తించావా? నమ్మటం అంటే నమ్మి వదిలేయటం కాదు, చివరి వరకు ప్రవర్తిస్తేనే అప్పుడు నీకు పరలోకం. దేవుని ఆజ్ఞ ప్రకారం నువ్వు ప్రవర్తిస్తేనే. అంతేగాని యెహోవాను నమ్మిన వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోతారని మీరు అనుకోకండి. నమ్మిన యెహోవాని నమ్మిన ప్రతి ఒక్క మనిషి చివరి వరకు నీతిగా బ్రతికితేనే పరలోకానికి తీసుకుంటాడు. అది ఎవరైనా సరే. ప్రతి ఒక్క మనిషి మారాలని చూస్తున్నాడు. బలవంతం లేదు, బలవంతం పెట్టట్లేదు దేవుడు, భయపెట్టట్లేదు దేవుడు. భయపెట్టేవాడైతే ప్రపంచాన్ని భయపెట్టి మార్చేయగలడు దేవుడు. ఆకాశం నుండి ఒక కేక వినపడితే మొత్తం అందరూ కూడా భయపడిపోతారు, భయపడి దేవుణ్ణి నమ్ముతారు. అలా నమ్మించడం దేవుడికి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎందుకంటే న్యాయవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడైన అంత గొప్పవాడైనా మనుషుల్లాంటోడు కాదు, బెదిరించేవాడు కాదు దేవుడు. అలాగే మరొక సందర్భాన్ని మనం చూడగలిగినట్లయితే, ఈ మధ్య కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, యెహోవాకి జ్ఞానమే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఈరోజు నేను బైబిల్ గ్రంథములో ఉన్న మాటను చదివి వినిపిస్తానండి.
మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. ఎవరనుకుంటున్నావు? యెహోవాకు జ్ఞానం లేదా? అనంత జ్ఞాని దేవుడు. యెహో యెహోవాకి జ్ఞానం లేదా? అజ్ఞానివు నువ్వు అలా మాట్లాడితే. యెహోవా అనంత జ్ఞాని, అనంత జ్ఞాని యగు దేవుడైన అసలు నీకు జ్ఞానం పెట్టిందే ఆయన. దేవుడే నీకు జ్ఞానం పెట్టాడు, కానీ నువ్వెలా మాట్లాడుతున్నావు? అజ్ఞానిలాగా మాట్లాడుతున్నావు. దేవుడికి జ్ఞానం లేదా? ఏం మాట్లాడుతున్నావయ్యా? అనంత జ్ఞాని యెహోవా. యెహోవా ఎలాంటి వాడు? పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయనకి జ్ఞానం లేదంటే అనంత జ్ఞాని. మరి ఇలాంటి జ్ఞానమైన విషయాలు తెలుసుకున్న మీరందరూ కూడా ఈ మహాజ్ఞానాన్ని మరి ప్రకటించాలని, తెలియజేయాలని ఆశపడుతూ నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనములు.